Hello viewers, welcome to Swadesi Kitchen. ఈరోజైతే నేను మీకు ఒక మంచి రోటి పచ్చడి చూపించబోతున్నానండి. అదే టొమాటో, పచ్చిమిర్చి, పుదీనా రోటి పచ్చడి. అది ఎలా చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిస్తాను రండి. ఓకే, సో ఈ టొమాటో పుదీనా రోటి పచ్చడికి కావాల్సిన పదార్థాలండి. ఒక హాఫ్ కేజీ టొమాటోస్ తీసుకున్నాను, ఒక 10 పెద్ద పచ్చిమిరపకాయలు తీసుకున్నా, ఒక 2 ఇంచెస్ అల్లం ముక్క, అలాగే ఒక గుప్పెడు పుదీనా ఆకులు, వెల్లుల్లి రెబ్బలు ఒక 10, కొంచెం సాల్ట్, కళ్ళుప్పు తీసుకోండి. గల్లుప్పు అయితే మనకు మంచి టేస్ట్ వస్తుంది రోటి పచ్చడికి. ఒక స్పూన్ జీలకర్ర అండ్ ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. సో వీటన్నిటిని శుభ్రంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. సో ముందుగా టొమాటో పీసెస్ అయితే ఇలా కట్ చేసుకోవాలండి. అలాగే అల్లం ముక్కలు, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి. శుభ్రంగా పుదీనా ఆకులు కడిగి పెట్టుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ముందు వెనక కట్ చేసుకొని పెట్టుకోండి. అలాగే ఆయిల్ ఫ్రై చేయడానికి వీటన్నిటిని ఇలా రెడీ చేసుకొని పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. తర్వాత చూపిస్తాను మీకు నేను. సో వీటిని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని వీటిల్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనం మూత పెట్టేసుకోవాలండి. అప్పుడే పచ్చడి నిల్వ ఉంటుంది. దీని మధ్యలో ఇలా చింతపండు పెట్టేసుకున్నాము. సో దీన్ని మూత పెట్టేసి లిడ్ క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ ఉంచుదాం అలాగే సిమ్. సో వాటర్ అయితే బాగా ఎగిరిపోయిన సౌండ్ వస్తుందండి. ఇప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాము. సో చూసారా ఎలా చిటపట్లాడుతుందో, అంటే వాటర్ అయిపోయినట్టు అర్థం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం దీని మీద కొత్తిమీర పెట్టేసుకొని ఒక నిమిషం పాటు, సారీ పుదీనా పెట్టేసుకొని, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా పెట్టుకోవచ్చండి, నా దగ్గర లేదు. సో పుదీనా కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా పుదీనా వేసేసుకొని బాగా చల్లారిన తర్వాత దీన్ని మనం ఉప్పు, వెల్లుల్లి, జీలకర్రతో కలిపి మిక్సీ వేసుకుందాం. ఓకేనా? సో ఇప్పుడు దీని మీద జస్ట్ ఇలా పెడితే పుదీనా కూడా కొంచెం మగ్గుతుంది. స్టవ్ ఆఫ్ చేసేసాను ఇది. సో ఇవన్నీ అయితే బాగా చల్లారిపోయినాయండి. వీటిల్లోంచి ఫస్ట్ మనం పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, చింతపండు సపరేట్ చేసేసి, అలాగే ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయ రెబ్బలు ఇవన్నీ మిక్సీలో వేసి ఫస్ట్ ఒక రౌండ్ తిప్పుదామండి. అవి మెత్తగా అయిన తర్వాత టొమాటో యాడ్ చేసి ఒక్కసారి టర్న్ చేద్దాం. ఓకే, సో ఇలా సెపరేట్ చేసుకొని వీటిని ఒక్కసారి మిక్సీ పట్టండి. ఓకే, సో ఇప్పుడు దీంట్లో టమాటా ముక్కలు కలిపానండి. ఇవన్నీ ఒకసారి స్పూన్తో తిప్పుకొని ఒక్కసారి మిక్సీ వేసేయండి. ఏమాత్రం ఒక్క డ్రాప్ కూడా వాటర్ చుక్క వేయకూడదు. చక్కగా అన్నీ కలిపేసి ఒక్క టర్న్ ఇవ్వండి చాలు, మీకు పచ్చడి రెడీ అయిపోతుంది. సో పచ్చిమిర్చి టొమాటో పుదీనా రోటి పచ్చడి అయితే ఇలా వచ్చిందండి. ఇది ఎంతో ఆరోగ్యకరమైన రోటి పచ్చడి. అన్ని బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ, దోశ, వడ, పల్లీ చట్నీ ఇష్టం లేని వాళ్ళు చక్కగా ఈ రోటి పచ్చడి చేసుకొని వాటితో కలుపుకొని తినచ్చండి. అలాగే వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది అండ్ హెల్దీ ఆల్సో. సో మీరందరూ ఈ పచ్చడి రెడీ చేసుకొని అందరూ తిని ఎలా ఉందో కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. Okay, bye friends.